అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక 66వ భాగం. సయీదా మాత్రం తాతయ్య మనవళ్ల వ్యవహారం ఏమిటో అర్థం కాక అయోమయంలో పడిపోయారు. ఇషా నమాజ్ తర్వాత తాహిర్ తన భవిష్యత్ కార్యక్రమాన్ని గురించి కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ తాను హజ్ యాత్ర పూర్తి చేసిన తరువాత జిహాద్ ప్రచారం కోసం ముస్లిం దేశాలు పర్యటించబోతున్నానని అన్నాడు. అయితే నేను కూడా మీతో పాటు జిహాద్ ప్రచారోద్యమంలో పాల్గొంటాను అన్నది సురయ్య. తాహిర్ సురయ్యను తప్పకుండా నీతో పాటు తీసుకెళ్ళు. సురయ్య గురించి నేను విన్న మాటల ప్రకారం ఈ ఉద్యమంలో ఆమె నీకు ఎంతో సహకరిస్తుందని నేను చెప్పగలను అన్నది సయీదా. నాకు ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ పిల్లవాడి సంగతేమిటి? షేక్ అబ్దుర్ రెహమాన్ అనుమానం వెలుబుచ్చాడు. వీళ్ళు పిల్లోడు నా దగ్గర ఉంటాడులేండి. ఇప్పుడు కూడా వీడు నా దగ్గర తప్ప మరొకరి దగ్గరకు పోవడం లేదు, చూస్తున్నారుగా అన్నది సయీదా. అలాగేనమ్మా, నా మనవడు నీ దగ్గరే ఉండిపోతాడులే అన్నది హనీఫా. పున్నమి చంద్రుడు నేల నాలుగు చెరుగులు పిండారబోస్తున్నాడు. తోటలోని మల్లె మందార గుబాళింపులు ఆ యువజంటను మత్తెక్కిస్తున్నాయి. తెరలు తెరలుగా వీస్తున్న పిల్ల తెమ్మెరలు హృదయాలను గిలిగింతలు పెడుతున్నాయి. మీరింత వరకు మన బాబుకు ఏం పేరు పెట్టారని అడగనేలేదు అన్నది సురయ్య. నేను ఢిల్లీ నుండి బయలుదేరే ముందు అబ్దుల్ అజీజ్ అనే పేరు పెట్టమని చెప్పాను. అదే పేరు పెట్టారా లేక మరేదైనా? లేదు, ఆ పేరే పెట్టాము. అబ్దుల్ అజీజ్ నా ప్రాణ స్నేహితుడు, ఎంతో మంచివాడు. అందుకే ఆ పేరంటే నాకెంతో ఇష్టం అన్నాడు తాహిర్ తృప్తిగా గాలి పీల్చుతూ. మీరు ఒక వాగ్దానాన్ని ఇంకా నెరవేర్చలేదు. ఏమిటది? మీరు బాగ్దాద్కు వెళ్ళడం జరిగితే నేనిచ్చిన ఉంగరం ఆమెకు అందజేస్తానని మీరు నాకు వాగ్దానం చేశారు. సురయ్య, ఆ సంగతి ప్రస్తావించకు దయచేసి. మరో విషయం ఏదైనా మాట్లాడు అన్నాడు తాహిర్ మొహం అదోలా పెట్టి. ఏమైందండి? మీరిక్కడికి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను. మీ ముఖంలో మున్పటి కళ కనిపించడం లేదు నాకు. అసలు ఏం జరిగిందో చెప్పండి అన్నది సురయ్య కంగారు పడుతూ. సురయ్య, ఈరోజు నువ్వు ఈ సంగతి లేవనెత్తకపోతే బాగుంటుంది. క్షమించండి, నా మూలంగా ఆమె మీ మీద అలిగి ఉంటే నేను బగ్దాద్ వెళ్ళి స్వయంగా ఆమె హృదయాన్ని చూరగొనడానికి ప్రయత్నిస్తాను. అయ్యో సురయ్య, నేను ఈ సంగతి నీకెలా చెప్పాలి? ఆమె హృదయాన్ని చూరగొనడం ఎవరికీ సాధ్యం కాదు. ఆమె నాకు చాలా దూరం అయిపోయింది. అంటే ఆమె మరొకరిని వివాహం లేదు సురయ్య, ఆమె ఈ లోకం నుండే వెళ్ళిపోయింది.
ఈ లోకం నుండే. నన్ను క్షమించండి, నేను అనవసరంగా మీ మనస్సు నొప్పించాను. నా మీద మీకు కోపం రాలేదు కదా? లేదు సురయ్య, నేనే అనవసరంగా నిన్ను కంగారు పెట్టాను. ఇంతకు ఏం జరిగిందో చెప్పరు? నేను ఏదైనా భరించగలను, కానీ మీ ముఖంలో కాస్తంత విచారం కనిపించినా భరించలేను. నేను మీ సుఖ సంతోషాలలోనే కాదు, మీ ఇబ్బందులు బాధలలో కూడా పాలు పంచుకుంటాను. చెప్పండి, ఆమెను గురించి వినాలని ఉంది నాకు. తాహిర్ ఒక నిట్టూర్పు విడుస్తూ సఫియా గాథను మొదలు నుంచి చివరిదాకా పూసగుచ్చినట్లు చెప్పాడు. ఈ విషాదగాథ విన్న సురయ్య కంటతడి పెట్టకుండా ఉండలేకపోయింది. తాహిర్ అనునయంగా ఆమెను హృదయానికి చేర్చుకున్నాడు. చంద్రుడు చరాచరా మేఘాల చాటుకు పోయాడు. కొన్నాళ్లకు హజ్ యాత్ర ప్రారంభమైంది. అందువల్ల తాహిర్ సురయ్యాలు మదీనా నుండి మక్కా వెళ్ళి హజ్ విధి నిర్వహించారు. తర్వాత జిహాద్ ప్రచారం కోసం బయలుదేరారు. దీనికోసం వారు అనేక దేశాలు పర్యటించి సిరియా చేరుకున్నారు. తాహిర్ సిరియాలో జిహాద్ ప్రచారం చేస్తూ యువకుల్లో నూతనోత్తేజం కలిగించడం ప్రారంభించాడు. ఈ మహాకార్యంలో అనేక నెలలు గడిచిపోయాయి. ముస్లిం దేశాలకు చెందిన అనేక పట్టణాల నుంచి ప్రోత్సాహకరమైన సందేశాలు వస్తుండటంతో సుల్తాన్ జలాలుద్దీన్ అతని సైనికుల్లో ఓ నూతనోత్తేజం పెల్లుబుకింది. దాంతో సుల్తాన్ తాను కోల్పోయిన అనేక పట్టణాలను తిరిగి స్వాధీనం చేసుకోగలిగాడు. ఆ కాలం హిజ్రీ శకం 623లోనే బగ్దాద్లో ఖలీఫా జాహిర్ షా చనిపోయి అతని కొడుకు ముస్తన్సర్ అధికార పీఠం అధిరోహించాడని తెలిసింది. దాంతోపాటు తుఫ్లిస్లోని ముస్లిం అధికారులు తాతారీలకు అమ్ముడుపోయి తిరుగుబాటు చేస్తూ క్రైస్తవుల సహకారంతో అజర్ బైజాన్ పట్టణాలపై దాడులు చేస్తున్నట్లు కూడా తెలిసింది. అందువల్ల సుల్తాన్ అజర్ బైజాన్ వెళ్ళి 3 వారాల్లో ఆ తిరుగుబాటుదారుల్ని అణిచివేశాడు. ఆ తరువాత సుల్తాన్ జలాలుద్దీన్ తబ్రేజ్కు చేరుకున్నాడు. అక్కడకు చేరుకోగానే తాతారీ సైన్యాలు రే వైపు పురోగమిస్తున్నాయని తెలిసింది. సుల్తాన్ దగ్గర తాతారీలను ఎదుర్కోవడానికి తగినంత సైనిక బలం లేనప్పటికీ తాహిర్ కృషి వల్ల వివిధ ముస్లిం దేశాల నుండి స్వచ్ఛంద సైనిక దళాలు బాగ్దాద్కు చేరుకుంటున్నాయని, కొందరు స్వచ్ఛంద సైనికులు నేరుగా తబ్రేజ్కు వస్తున్నారని సమాచారం అందింది. దాంతో సుల్తాన్ జలాలుద్దీన్ సైన్యాన్ని పునరుస్థీకరించి రేకు చేరుకున్నాడు. అక్కడ తాతారీలతో ఢీకొన్నాడు. తాతారీ సేనలు ముస్లిం యోధుల ధాటికి నిలువలేక వెనుకంజ వేశారు. అయితే సరిగ్గా అదే సమయంలో వామపక్షం దళానికి నాయకత్వం వహిస్తుండిన సుల్తాన్ తమ్ముడు గయాసుద్దీన్ విద్రోహానికి పాల్పడుతూ తన ఆధీనంలోని సైన్యాన్ని తీసుకుని యుద్ధరంగం వదిలి వెళ్ళిపోయాడు.
అప్పుడు తాతారీలు దాన్ని సువర్ణావకాశంగా భావిస్తూ సుల్తాన్ సైన్యంపై పెద్ద పెట్టున దాడి చేసి దాన్ని వెనక్కి నెట్టివేశారు. అంతేకాకుండా కొండల్లో మాటు కాస్తూ ఉండిన తాతారీ సైనిక దళం ఒకటి వెనుకవైపు నుంచి వచ్చి సుల్తాన్ సైన్యాన్ని చుట్టుముట్టడానికి ప్రయత్నించింది. సుల్తాన్ సైన్యం ఎంత పోరాడినా దాన్ని ఎదిరించి స్థిరంగా నిలబడలేకపోయింది. చివరికి సుల్తాన్ సైన్యం తీవ్రంగా ప్రతిఘటిస్తూ తాతారీల దిగ్బంధం నుండి తప్పించుకుని పారిపోవలసి వచ్చింది. అయినా తాతారీలు సుల్తాన్ జలాలుద్దీన్ని వదిలిపెట్టలేదు. వారు సుల్తాన్ని వెంబడిస్తూ గోబీ ఎడారి ప్రాంతం దాకా వెళ్లారు. అక్కడకు చేరుకోగానే వారి అధినాయకుడు చంగీస్ ఖాన్ చనిపోయాడని తెలిసింది. దాంతో తాతారీ యువరాజులు, సేనాపతులు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. దాంతో సుల్తాన్ జలాలుద్దీన్ కాస్త ఊపిరి పీల్చుకొని తబ్రేజ్కు తిరిగి చేరుకున్నాడు. అక్కడ తాహిర్ స్నేహితుడు అబ్దుల్ మలిక్ ద్వారా బగ్దాద్ ఖలీఫాకు ఈ విధంగా ఒక ఉత్తరం రాసి పంపాడు. ఇప్పుడు మనం తాతారీలపై నిర్ణయాత్మక యుద్ధం చేయవలసిన సమయం ఆసన్నమైంది. దానికోసం మీరు సిద్ధంగా ఉండండి. తాతారీలు తిరిగొచ్చేలోగా అల్బుర్జ్ నుండి అర్మేనియా వరకు వారి మిత్రపక్షాలైన క్రైస్తవ సైన్యాలను ఎదుర్కోవడానికి నా దగ్గరున్న కొందరు సైనికులు చాలు. ఈ పని పూర్తయిన తర్వాత నన్ను మీరు బాగ్దాద్ రావడానికి అనుమతిస్తే నేను తాతారీలను మళ్ళీ ఇరాక్ సరిహద్దులు దాటిపోయేటంతగా పోరాడగలిగే సైన్యాన్ని సంఘటితపరుస్తాను. అప్పుడే మనం కలిసికట్టుగా తాతారీలతో నిర్ణయాత్మక యుద్ధం చేయగలుగుతాం. సుల్తాన్ జలాలుద్దీన్కు తాహిర్ బిన్ యూసుఫ్ దగ్గర నుంచి ఈజిప్టు, మొరాకో రాజులు సహాయం చేస్తారని వాగ్దానాలు చేసినట్లు తెలియచేస్తూ లేఖ వచ్చింది. సిరియా నాయకులు, ప్రజలు కూడా తమకు మద్దతు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తాహిర్ తెలియజేశాడు. అప్పుడు సుల్తాన్ జలాలుద్దీన్ తాహిర్కు ఈ విధంగా ఒక ఉత్తరం రాశాడు. సిరియాలో పని పూర్తి కాగానే నీవు భారతదేశానికి వెళ్ళి సుల్తాన్ అల్తమష్కు అతని వాగ్దానం గుర్తు చెయ్యి. మనం సంఘటితమై ఈరాన్లో కానీ ఖురాసాన్లో కానీ తాతారీలతో నిర్ణయాత్మక యుద్ధం చేయాలని నిశ్చయించినప్పుడు ఈ విషయాన్ని సుల్తాన్ అల్తమష్కు తెలియజేయబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో అల్తమష్ కనుక ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేస్తే తాతారీల దృష్టి అటువైపు మరులుతుంది. ఇది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ సమయం రానంత వరకు నీవు భారతదేశంలోనే ఉండిపో. ఈ లేఖ ప్రకారం తాహిర్ సిరియాలో ప్రచార కార్యం ముగిసిన వెంటనే భారతదేశానికి చేరుకొని